అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. Kanuma రోజు ఈ మా P P Reddy retirement home cum rehab సెంటర్లోను కనుమ రోజు ఇది కరెక్ట్గా మా బ్లాక్ ఇంటర్నేషనల్ బ్లాక్ ఎదురుగుండాను గుమ్మంలోను ప్రతిరోజు వేసినట్టు కనుమ రోజు రథం ముగ్గు వేశారు. ఆ ముగ్గు చూడగానే నేను గోమాతల దగ్గరికి వెళ్ళటానికి వచ్చాను బయటికి. ఆ ముగ్గు చూడగానే నాకైతే ఎన్ని గుర్తొచ్చినాయో మేము చేసిన పనులన్నీ, కనుమ రోజు ఏం చేశాము ఏంటి అన్నది. చాలా పెద్ద ముగ్గు వేశారు, కాకపోతే చక్రాలు మర్చిపోయారు. చూడగానే నాకు అనిపించింది అనమాట. ఇక్కడ సర్వీస్ చేసే అమ్మాయిలు ఉంటారు, వాళ్ళే అంతాను చక్కగాను బాగా తీర్చిదిద్దుతారు. అయ్యో చక్రాలు మర్చిపోయారు అన్నాను. అంతలోకే స్రవంతి వచ్చింది. స్రవంతితో చెప్పాను, అవునమ్మా చక్రాలు మర్చిపోయారు వేయటం రథానికి అంది. మేమైతే కనుమ రోజు ఇట్లాగే రథం పెట్టేవాళ్ళం. నాకైతే పెద్ద పెద్దవి పెట్టడం కష్టంగా ఉండేది. తర్వాత తర్వాత చిన్నవి చిన్న చిన్న రథాలే పెట్టడం. కనుమ రోజు కూడాను నెల ముగ్గు కనుమ రోజు కూడా పెడతామనుకుంటా. భోగి రోజు పెడతాము, పెద్ద పండుగ రోజు పెడతాము. నెల ముగ్గు చిన్నదైనా సరే పక్కని ఎక్కడో అక్కడ పెట్టాలి. మా అమ్మాయి పెద్దదయ్యే కొద్దీని చాలా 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 పెద్ద ఆర్టిస్ట్ లాగానే అన్నీ వేసేసేది. ఆ తర్వాత నాకు తను చిన్నప్పుడు నాకు అసిస్టెంట్గా ఉండేది. తను పెద్దదయ్యాక నేను అసిస్టెంట్ని అయ్యాను అనమాట మా అమ్మాయికి. అంత పెద్ద పెద్ద ముగ్గులు చాలా ఇంట్రెస్ట్గాను అర్ధరాత్రి దాకాను పెట్టేది. ఇంకా మేమే కాపలా ఉండేవాళ్ళం అనమాట. నేను ఆయన కూడా ఒకసారి ఇంకా నాకు ఓపిక లేకపోతే ఆయన కూడా ఉండేవారు ఒంటిగంట దాకా కూడాను బయట పోర్చిలో కూర్చుని. అంత పెద్ద వాకిలి, అవన్నీ గుర్తొస్తున్నాయి. ఈ రథం ముగ్గు అయితే మా మొగల్తూరులో మాట నేను చెప్పేది పెట్టేదాన్ని. పెట్టాక మేము వేస్తామన్నమాట ఇట్లాగా రథం ముగ్గు వేసేసి మధ్యలోనూ ఇది ఈ రథం అయితే ఫస్ట్ నేను చూపించింది ఇప్పటి వరకును మాది ఇంటర్నేషనల్ బ్లాక్ గుమ్మంలోను, ఇదేమో మెయిన్ బ్లాక్. ఇది ఫస్ట్ కట్టిన బిల్డింగ్ అనమాట, పదమూడేళ్ల క్రితం కట్టింది. మా ఇంటర్నేషనల్ బ్లాక్ అయితే వన్ ఇయర్ కూడా అవ్వలే, రేపు వచ్చే ఉగాదికి వన్ ఇయర్ అవుతుందట. ఇక్కడైతే ఈ రథానికైతే వేశారు, చక్రాలు వేశారు ఇట్లాగనమాట. చక్రాలు లేవన్నాను కదా ఇందాక. ఇక్కడ తులసమ్మ ఉంటుంది, గణపతి ఉంటాడు. వాటి దగ్గర కూడా వస్తానన్నమాట. నేను రోజు దండం పెట్టుకుంటాను. ఒక్కోసారి శివ శివయ్య విగ్రహం శివయ్యను కూడా పెట్టుకున్నారు. అక్కడ నిలబడి సాయంత్రం పూట లింగాష్టకం కూడా చదివేసుకుంటాను.
ఇది ఇక్కడ శివయ్య నందీశ్వరుడు చిన్నది పెట్టుకున్నారు. పొద్దున్న పూట ఎవరు అభిషేకం కూడా చేసుకుంటారట రోజును, దీపాలు పెడతారు ఇక్కడ. ఇది మొదటి నుంచి ఉన్నదనమాట ఈ బిల్డింగు. ఇది ఫస్ట్ బిల్డింగు. తర్వాత దీ ఈ బిల్డింగ్కి లెఫ్ట్ సైడు ఒకటి, అది ప్రీమియం బ్లాక్ అంటారు అనుకుంటా. రైట్ సైడ్ ఏమో మాది ఇంటర్నేషనల్ బ్లాక్. ఇప్పుడు ఇంతకీ ఆ మొగల్తూరులోను ముగ్గుల గురించి ఇక్కడ గణపయ్య ముగ్గుల గురించి అన్ చెప్తున్నాను కదా. చాలా ముగ్గులు ఇలాగే పెట్టేవాళ్ళం. కనుమ రోజు అయితే తీసుకెళ్ళి కలపటం ఉండదు, తో తాడు తీసుకుని వెళ్ళి కలిపేవాళ్ళం. అది ముక్కనుమ రోజు. కనుమనాడు కాకైనా కదలదని అంటారు కదా, ఇంటికి వచ్చిన వాళ్ళు ఆడపడుచులు వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు కదా. కనుమనాడు కాకైనా కదలదు. తర్వాత కనుమనాడు కాకే కాకి కూడా ములుగుతుంది, అంటే తలస్నానం చేయాలని కనుమ రోజు చెప్పేవారు. కాకైనా ములుగుతుంది అని ఒక సామెత నాకు అలాగే గుర్తు. కాకైనా కదలదు ఊర్లు వెళ్ళటానికని. ఇట్లా ఉండేదన్నమాట మా పండగ. మా చిన్నప్పుడు మేము మొగల్తూరులోను చేసుకున్నది. మొగల్తూరు అంటే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం తాలూకా మొగల్తూరు. ఇది ఫస్ట్ అయితే పాడుకుందాం అనుకున్నాను, పాట పాడనే లేదు, ఈ మాటలతోటే అయిపోయింది. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివరసుర్ రాజవినుత గురుగుహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం భుక్తిముక్తిప్రదభూషితంగం రక్తపదంబుజ భావయామి. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివరసురరాజ వినుత గురుగుహం.